ఇక సన్న బియ్యంతో బోనస్ ప్రారంభిస్తున్నాం, భవిష్యత్తులోని ఈ ప్రక్రియ కొనసాగుతుంది. Deputy cm bhatti vikramarka అకాల వర్షాలకు తడిసిన మొలకెత్తిన ధాన్యానికి కూడా మద్దతు ధర ఇస్తున్నామని వెల్లడి. ప్రతిపక్షాల అబద్ధాలతో రైతులను ఇబ్బంది పెట్టి రాజకీయానికి వాడుకోవద్దని వ్యాఖ్య. ఏంది, రైతులను ఇబ్బంది పెట్టి రాజకీయానికి వాడుకోవద్దని మీరు వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. అసలు క్షేత్రస్థాయికి పోయిండ్రా మీరు? రైతుల పరిస్థితులు చూసిండ్రా? రైతుల సాధక బాధకాలు విన్నారా? రైతుల ఆవేదన చూసిండ్రా మీరు? మొలకొచ్చిన వడ్లకు కూడా మద్దతు ధర ఇస్తున్నామని అన్నారు. అసలు మొలకొచ్చిన వడ్లు కొంటే కదా, కాంటా పెడితే కదా. ఎక్కడ కొన్నారు, ఎక్కడ కాంటా పెట్టిర్రు, ఎక్కడ మద్దతు ధర ఇచ్చిర్రు చూడుండ్రి. రైతన్న ఆవేదన మీకు నేను చూపెడతా. ఆ రైతన్న ఆవేదన చూస్తే గుండె తరక్క పోతాంది. ఆ ఈ వీడియో చూడుండ్రిగా, ఆ ఏడుసుడు చూడుండ్రి, పాపం ఆ రైతు ఆవేదన చూడుండ్రి. ఆయన ఎక్కెక్కి చూడు ఏడుసుడు చూడుండ్రి,
ఏమైంది? ఎందుకు చెప్తున్నావు చెప్పు. ఏంది నీ ప్రాబ్లం? ఏంది? ఏమైంది చెప్పు. ఏడకు ఏమైంది?
పెద్ద మనిషి నువ్వు అన్నీ మంచిగా. ఏ.
ఏమైంది? నీ ప్రాబ్లం ఏందో చెప్పు. కొంటలేరా నీకు? అట్లు కొంటలే?
అట్లు
చెప్పు చెప్పు.
ఎంత గుండె వలుగుతాండా రైతు.
అందరి కోసం ఇవన్నీ బాగా కలిగినాయి. మూడు అలా అయినాయి, ఒక్క బాగున్నాయి. అడుగు తీసి అవో ఇరవై వస్తున్నాయి. మేము జోక జోక మావిడ మాట్లాడతాడు అని చెప్పిన.
తడిసిన వడ్లే కొంటామంటారు కదా, ఈడ తేమ శాతం ఇరవై వస్తుంది కొనమని చెప్తారట.
ఎవరి మీద
మీరు మరి తడిసిన వడ్లు ఏడ కొంటాండ్రు, ఏడ మద్దతు ధర ఇస్తుండ్రో చెప్పాలిగా.
ఎవరు అంటే పేరేమంటారు?
రాజకీయానికి వాడుకుంటున్నారు ప్రతిపక్షాలు రైతులను. వాళ్ళ సమస్యలు లేని ఆ బాధలు మీకు కనబడతలేవు. ఎందుకు కనబడతాయి సార్లు? మన సర్కారుకు కనబడాయి. ఎందుకు కనబడతాయి? రైతుల ఆవేదన కనబడది, రైతుల బాధలు కనబడాయి. రెండు వందల ఇరవై రెండు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటేనే లెక్కలు చూసినాక ఏందో ఏం కథనో చూస్తామని చెప్పిన వాళ్ళు మీరు. సావు మీద పాలాలు ఏరుకునేటోళ్ళు, సావు మీద చిల్లర పైసలు ఏరుకునేటోళ్ళు లెక్క మీరు వ్యవహరించిండ్రు. ఇలా రైతుల కష్టాలు, రైతు జీవి తీర్చుకుంటేనే పట్టలేదు మీకు. ఇలా రైతుల కష్టాలు మీ కండ్లకు కనబడతాయా? రాజకీయ స్వార్థం కోసం వాడుకుంటున్నారు. ఎట్లా మాట్లాడబుద్ధి అయితే సారు ఇట్లాంటి అంశాలు?
అసలు ఎన్నిసార్లు దాటేస్తుండు విలేకరులు క్వశ్చనింగ్ అడిగినా కొద్దీ. దొడ్డు వడ్లకు సన్నం వడ్లకని ముందుగాల చెప్పలేదు కదా అంటే ఇప్పుడు మొదలు పెట్టే దాని గురించే చెప్పుండ్రి, ఇప్పుడు మొదలు పెట్టే దాని గురించే చెప్పుండ్రి, అర్థం కానట్టు. మరి ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటారా, చూసేటోళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటారా, అడిగేటోళ్ళకి ఏం తెలియదు అనుకుంటారా తెలియదు, కానీ దాటేసే ప్రయత్నం చేస్తారు. మొత్తం మీద ఇగో మద్దతు ధర ఇస్తురట మొలకెత్తిన ధాన్యానికి కూడా. అక్కడ మ్యాచర్ ఇరవై శాతం అత్తనే కొంటలేరట, ఇక మీరు మొలకెత్తిన ధాన్యం కూడా కొంటున్నామని చెప్పేసి మద్దతు ధర ఇస్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా దీనమైన పరిస్థితులు ఉన్నాయి. రైతన్నల ఆవేదన అసలు వర్ణనాతీతం.